ఆ పచ్చిక అదంతా పచ్చిక, ఆ పచ్చిక తిని లోపల పచ్చిక అరుగుదల కాక తెగులైతే వస్తుంది కోళ్ళకి. ఇప్పుడు చూడు ఎడుతున్నా వర్తిగా, ఇందాక ఎడుతున్నా ఇప్పుడు ఎడుతున్నాయా?
ఇందాక ఆలోచిస్తున్నాయి, ఇప్పుడు ఆలోచన లేకుండా తింటున్నాయ్యా, ఇదే కారణం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నిద్ర లేచి నేనైతే మన చేపల బోండ్లు అయితే కొత్త అయితే తయారు చేస్తూ ఉన్నాను కదా, వాటికి ఉక్కులు అయితే తయారు చేస్తున్నానండి. ఈ చూడండి, చాలా వెరైటీగా చేశాను వీటిని, చాలా వెరైటీగా చూసారా. ఇవన్నీ చేపల బోన్ కుక్కలండి ఇవి. అయితే తయారు చేస్తూ ఉన్నాను. కొత్త బోండ్లు దించాలి త్వరలో. కృపా
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. హాయ్,
గుడ్ మార్నింగ్ చెప్పరా
గుడ్ మార్నింగ్. మా పిల్లలకి స్కూల్కి రెడీ చేశాను. నేనైతే రెడీ చేయలేదు, వాళ్ళే స్కూల్కి ఈ రోజు రెడీ అయ్యారు. రెడీ అయిపోయినా నేను వాళ్ళకి వాళ్ళు రెడీ అయ్యేలోపు ఉప్మా దాంట్లో చట్నీ అయితే రెడీ చేసాను. దాన్ని తినేసి స్కూల్కి అయితే వెళ్తారు పిల్లలు. ఎట్లుందరు ఉప్మా? బాగుందా? కారం లేకుండా చేసా, అప్పుడే బాగుంటుంది మాకు పిల్లలకి.
ఫ్రెండ్స్. చూడు బయట మొంగుగా ఉంది, లైట్గా చినుకులు పడుతున్నాయి, మబ్బు చినుకులు అంటారు కదా, అవి పడతా ఉన్నాయి. ఈరోజు ఒక ఇంట్లో ఒక చిన్న కోడిపిల్ల అయితే చనిపోయిందండి.
ఓ
చిన్న కోడిపిల్ల ఒకటి చనిపోయింది. ఇంకొక చిన్న పిల్ల కోడిపిల్ల అది కూడా అవి అంటే ఒక నెల రోజు పిల్లలు అయ్యి, ఇంకో పిల్ల కూడా బుడగరించుకుంది. అంటే ఈ విధంగా మొంగు ఎండ లేకుండా, ఇదిగో చూడండి ఎలా ఉందో వాతావరణం. ఇలాగా మంగుగా ఉంటే కోళ్ళకి సాధారణంగా తెగులైతే వచ్చేస్తుందండి. పైగా పడ్డ చినుకులకి ఆ పచ్చిక అదంతా పచ్చిక, ఆ పచ్చిక తిని లోపల పచ్చిక అరుగుదల కాక తెగులైతే వస్తుంది కోళ్ళకి. అందుకని ఈరోజు నేను మామూలుగా నేను ఇంట్లో కోళ్ళకి తెగులు వచ్చినప్పుడు ఎలా ఎలాంటి పద్ధతులు పాటిస్తాననేది ఈరోజు వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
పిల్లలైతే ఉప్మా తినేశారు. వాళ్ళ నాన్న స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి తీసుకెళ్తా అన్నాడు. అటుబా ముందుకి.
మా ఆయన పిల్లల్ని వదిలేసి ఇంటికి వచ్చేసి కొడాలి కుక్కులు అయితే చేస్తా అన్నాడు. చూడండి ఏ విధంగా చేస్తున్నాడు.
చాలా టైట్గా ఉన్నాయి. ఇట్ట ఎందుకు చేస్తున్నానంటే చిన్న చిన్న ఇది ఈ కొలత చెక్క లేదు మన దగ్గర, అందుకని ఇట్లా డైరెక్ట్గా చేస్తున్నా.
చిన్న కొడాలు
కొలత చెక్క ఉందివా
ఇవి అయిపోతే రాయా నువ్వు ఉప్మా తిందువా.
జీలకర్ర అండి.
దీంట్లోకి కొద్దిగా కల్లుప్పు కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. మామూలుగా అయితే జీలకర్రని అయితే ఏం దంచబోలేదు, కౌంటీ రోజు దంచడం జరిగింది జీలకర్రని. ఎప్పుడు వేసినా జీలకర్రని దంచను, డైరెక్ట్గా జీలకర్ర వేసేస్తాను నేను.
అవి తినింది అరిగిపోతే చాలు, అదే కదా తెగులు అట్లకి పచ్చిక తిని స్మెల్ వస్తున్నాయా?
ఫ్రెండ్స్ నేనైతే తయారు చేసాను. ఇది నేను తెగులకి మా కోళ్ళకి నేను వాడే తెగులు మందు అనమాట. ఇదే నేను వాడేది. మెడిసిన్స్ అయితే వాడను. మెడిసిన్స్ ఒకసారి అలవాటు చేసామంటే కోళ్ళకి ప్రతి నెల మెడిసిన్ అయితే వాడాలన్నమాట. ఈ బాధ అంటే నాకు ఇంకా తీరుకుంటుంది మనకి, అందుకని నేనైతే కోళ్ళకి ఇదే వాడతాను. వీటితో కొంతవరకు లయం అవుతుంది. నెలకి ఒక మూడు సార్లు ఈ విధంగా నేను కలిపి పెట్టేది. ఇప్పుడు పెట్టట్లేదులేండి, మానేసి, ఎందుకంటే మన దగ్గర అన్ని కోళ్ళు కూడా లేవు. కాకుంటే నిన్న నైటు రెండు పిల్లలు చనిపోయాయి అనమాట. దాన్ని బట్టి ఆలోచించి ఇది నాకు తెలిసిన ముందైతే తయారు చేశా. ఇదంతా కోడికి అరుగుదలకే. ఈ అన్నంలో అయితే ఈ నేను తయారు చేసిన దీనైతే దీంట్లో కలిపేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కోళ్ళకైతే నేను తయారు చేసిన దాన్ని అయితే పెడుతున్నాను. మరి మా కోళ్ళు అలవాటు తప్పు ఉన్నాయి, చాలా రోజులైంది ఇలాగ తయారు చేసి పెట్టేది. ఈ కొత్త కోళ్ళు, వీటిని తినే కోళ్ళు అయితే నేను అమ్మేశాను, పెద్ద కోళ్ళు అన్నీ అమ్మేశాను ఈ విధంగా తిన్నట్టు. ఇవి కొత్తవి అంటే కొత్తగా పిగిలిన పిల్లలు అనమాట. వీటికి అలవాటు లేదు, కానీ ట్రై చేస్తా తింటే తినం అనేది. కానీ తింటే మాత్రం అవి అయితే చాలా ఆరోగ్యంగా ఉంటాయండి. ఆయుర్వేదం ఆయుర్వేదం ఎవరెవరికి కావాలి ఆయుర్వేదం చేతులు ఎత్తండి. దా దా బో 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 తింటున్నాయా?
తింటున్నాయి, అర్థం కావట్లా. మళ్ళీ తొగులు పెట్టుకుంటున్నాయి. ఎదిగో అది తొగులు పెట్టుకుంటున్నాయి.
ఇక్కడ ఈ పెద్ద కోడి అట్లా అన్నిటిని తరిమేసింది.
కొంచెం అలవాటు తక్కువ ఉందండి, ఆలోచిస్తున్నాయి. కొంచెం అంటే ఘాటుగా ఉంటుంది, ఘాటుగా అరుగుదలకు మంచిదనమాట. ఇవి నాకు అంటే నాకు ఒకరు చెప్పారు, ఇప్పుడు కాదు, దాదాపు ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల క్రితము నాకు ఒకరు చెప్పారు, పసుపు అనేది కొంచెం యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కోళ్ళకి, జీలకర్ర ఈ అరుగుదలకు బాగుంటుంది, ఇది చేస్తాం కదా తెల్లగడ్డ, తెల్లగడ్డ వచ్చంటే అట్లా వాయువు అలాంటివి ఏం రాకుండా బాగుంటుంది.
తెల్లగడ్డ.
ఈ విధంగా నెలకి ఒక నాలుగు సార్లు మూడు సార్లు వేయండి, కోళ్ళకి ఎలాంటి మెడిసిన్ అవసరం లేదని నాకు ఒకప్పుడు చెప్పారనమాట. నేను అది పాటించాను, కానీ తవుడులో ఇట్లా కలుపుతూ వచ్చానమాట. మన కో నేను కోళ్ళ వ్యాపారం వదిలేసిన తర్వాత, కోళ్ళు సాగటం, పెంచటం, అమ్మటం ఇవన్నీ వదిలేసిన తర్వాత ఈ పని చేయటం మానేశానండి. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా కోళ్ళు కొంచెం పిగిలినాయి కాబట్టి, అంటే పచ్చగా పచ్చిక బాగుంది ఎక్కువగా, ఈ పచ్చిక తిని తెగుళ్ళు వస్తుంది వీటికి. ఇలాంటప్పుడు ఈ ఇది ఒక వాటికి బాగా పనిచేస్తుందని అనుకుంటున్నా. కానీ తినట్లేదు. కొంచెం చేపల కూర ఉంది కాబట్టి నేను అటు చేపల కూర దాని అయితే కొంచెం కలుపుతాను, అప్పుడే నేను తింటాయేమో.
ఫ్రెండ్స్ చేపల టబ్బులో చూడండి ఫ్రెండ్స్, తండా పడిపోయింది, బయటికి రావడానికి చాలా ఇబ్బంది పడుతుంది. కాపాడదాం, పైకి రా పక్కన పట్ట ఎల్లు వెళ్ళిపోయింది. చెట్ల పైన ఈ చెట్ల పైన ఉన్నట్టుదే దాంట్లో పడిపోయింది, ఇంకా బయటికి రాలేకపోయింది.
తినేస్తున్నాయి,
తింటున్నాయి, లేటుగా తింటున్నాయి.
తినేస్తున్నాయి. అదిగా ఇప్పుడు చూడు ఎడుతున్నాయి వర్తిగా. ఇందాక ఎడతిన్నా ఇప్పుడు ఎడుతున్నాయా?
ఇందాక ఆలోచిస్తున్నాయి, ఇప్పుడు ఆలోచన లేకుండా తింటున్నాయ్యా. ఇదే కారణం. ఏడు తగ్గులు పడుతున్నాయి. నేనే తినాలంటుంది ఈ కోడి.
కనిపించేద్దామా?
ఫ్రెండ్స్, ఈ కోడైతే చాలా డల్గా ఉందండి. సాయంత్రం ఏమయ్యాలో అర్థం కావట్లేదు మెడిసిన్. ఇదనమాట పచ్చికి తొలకరి వాన పడితే కోళ్ళకి ఇలాగా తెగులు రావటం కామన్.
పైగా మబ్బు మంగు అలాగే ఉంది, అస్సలు రాల సూర్యుడు.
మంగ అసలు ఈరోజు సూర్యుడు ఏమైనా వచ్చాడా చూడలే.
ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చూసారు కదా, కోళ్ళకి మా ఆయన మేము నాటుగా చేసే వైద్యం అనమాట ఇది. అప్పుడప్పుడు వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.